పాలన కోసం తెచ్చుకున్న తెలంగాణ ఒక్క కుటుంబం చేతిలో బందీ అయి నలిగిపోతుంటే, వందల మంది బిడ్డల ప్రాణాలు పోతుంటే, నాలుగు వేల మంది రైతులు గిట్టుబాటు ధరక చచ్చిపోతుంటే, పిట్టలా రాలిపోతుంటే, ఇంకా ఈ రాష్ట్రానికి కేసీఆర్ ను ముఖ్యమంత్రిగా ఉంచుదామా? కేసీఆర్ ను గద్దె దించి వంద మీటర్ల లోతున పాతి పెడదామా? ఇక్కడ ఉన్న యువకులందరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకే ఈరోజు నాలుగు సంవత్సరాల కేసీఆర్ పాలనలో ఏ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయి, ఏ ఊర్లో దళితులకు భూములు వచ్చినాయి, గిరిజనులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఆదివాసీల బతుకులు బాగుపడ్డాయని చూడడానికే మేము వచ్చినాం. కాబట్టి సోదరులారా, ఇవాళ ఆలోచన చెయ్యండి. ఇంటికి వెళ్ళిన తర్వాత రానోళ్ళకి చెప్పండి, చావు కాడా, పెళ్లి కాడా, కళ్ళు కాంపౌండ్ కాడా, బార్ షాప్ కాడా, బీర్ షాప్ కాడా, రైతు బజార్ కాడా, చౌరస్తల కాడా, చెట్టు కింద, ఇంట్లో ఏడు అవకాశం వస్తాడో కూర్చొని చర్చ పెట్టుండ్రి. నాలుగు సంవత్సరాలలో వచ్చిన తెలంగాణలో కేసీఆర్ వల్ల మన బతుకులేమన్నా బాగుపడ్డాయా? చాలా మందిని కేసీఆర్ భ్రమ పెడుతుండు. దక్షిణ తెలంగాణలో చెప్తుండు, ఉత్తర తెలంగాణలో మొత్తం మాదే, ఇక అన్నీ మేమే గెలుస్తున్నామా, ఇక్కడ వచ్చినా రాకపోయినా పర్వాలేదని. ఇక్కడ వస్తే నల్గొండ, మహబూబ్నగర్, ఖమ్మం, రంగారెడ్డి జిల్లా మొత్తం హైదరాబాద్ అంతా మాదే, ఆంధ్ర వాళ్ళు మాకే వస్తే ఆ సీట్లన్నీ గెలుస్తాం, ఇక్కడ గెలవకపోయినా పర్వాలేదని చెప్తుర్రు. మనోళ్ళు కూడా యువకులను అడిగితే ఇంకొకసారి టీఆర్ఎస్ఏ వచ్చేటట్టుంది సార్ అంటారు. అది సరేనా, మీ ఎమ్మెల్యే గెలుస్తాడా అంటే ఓ వంద కోట్లు పెట్టినా కూడా గెలవడు సార్, ఓటుకో బంగారు గుడ్డిచ్చినా గెలవడు అంటాడు. నేను అట్లా ఒక అరవై డెబ్బై నియోజకవర్గాలలో అడిగిన, పోనీ ఉన్నోని మార్చేవని కనిస్తే ఏమన్నా అవుతుందా అంటే కుక్కలు చింపిన ఇస్తరాకైతే సార్ మా నియోజకవర్గంలో టీఆర్ఎస్ పార్టీ అన్నాడు. ఉన్నోడు గెలవకపాయే, వేరోనికి ఇస్తే టీఆర్ఎస్ పార్టీ కుక్కలు చింపిన ఇస్తరాకాయే. ఎట్లొస్తుందా ప్రభుత్వం కేసీఆర్ది? ఎట్లా అంటే టీవీలల్లా, పేపర్లల్లా తాటికాయంత అక్షరాలు వేసి విమానాలు దిగేటప్పుడు, విమానాలు ఎక్కేటప్పుడు జనాలకు భ్రమలు కల్పిస్తున్నాడు. టీవీలలో రాసిందంత నిజం పేపర్లలో వేసింది అవుతుందా? రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు నూటికి నూరు శాతం గెలుస్తాడని చెప్పి రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినప్పుడు, కానీ ఆ రోజు గెలవలే. రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి గారు ఓడిపోతున్నారని రాసిండ్రు, అది జరగలే. పాత్రికేయ మిత్రులారా, మీరు ఒక అభిప్రాయాన్ని మాత్రమే విస్తరించగలరు. నిర్ణయాలని, ప్రజా అభిప్రాయాన్ని మార్చే శక్తి టీవీకో, పేపర్కో, ఇంకో దానికో లేదు. ఇవాళ మా యువకుల చేతులలో వందల సెల్ ఫోన్లు ఉన్నాయి, సోషల్ మీడియా వచ్చింది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, అడవులలో, అండమాన్ నికోబార్ ప్రాంతాలలో ఏం జరుగుతుందో నిమిషాల మీద తెలుసుకునే వ్యవస్థ వచ్చింది. మీ టీవీ చూడాలంటే ఇంట్లో కూర్చోవాలి, మా సెల్ ఫోన్లో చూసుకోవాలంటే చెట్టు కింద కూర్చున్నా ఉంటుంది, బాయికాడ కూర్చున్నా ఉంటుంది, బస్సులో పోతున్నా ఉంటుంది. ఎందుకయ్యా మీరు ఇక మీరు దాచిపెట్టే ప్రయోజనం లేదు. మీరు కూడా ఆలోచన చేయరు. మమ్మల్ని అందరినీ ఇచ్చిపెట్టుర్రి. మీకు ప్లాట్లు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా సోదరా? మీకు ఆరోగ్యం కార్డు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? నూట ఎనభై మంది మీ పాత్రికేయ మిత్రులు వైద్య సాయం అందక చచ్చిపోయారు తెలుసా మీకు? నూట ఎనభై మంది చచ్చిపోయినా కూడా మీరు ఎందుకు ప్రభుత్వం మీద తిరగబడతలేరు? ఒక కాకి చచ్చిపోతే కూడా పక్క నుండే కాకులు వచ్చి కావు కావు అని అరిస్తే చుట్టూతో చేరుతాయి. ఇవాళ మన సమాజంలో ఇన్ని వేల మంది కేసీఆర్ యొక్క దుర్మార్గమైన పాలనలో పిట్టల మాడి మసై రాలిపోతుంటే మనందరం సమాయత్తమై ఎన్కౌంటర్లే ఉండే అన్న కేసీఆర్ గొత్తికోయే బిడ్డల్ని తీసుకెళ్ళి ఛత్తీస్గఢ్ అడవుల్లో పిట్టల్లాగా కాల్ చేస్తుంటే ఈ కేసీఆర్ పాలనను మనం నమ్మాలా అని నేను అడుగుతున్నా. కాబట్టి సోదరులారా, తెలంగాణ తెచ్చుకున్న మనం కేసీఆర్ను దింపుడు ఒక లెక్కనా అని నేను అడుగుతున్నా. మనం ఊరుకున్నంతసేపే కేసీఆర్ మొనగాడు, అవునా? మనం ఊరుకుంటే కేసీఆర్ మొనగాడు. మనం లేస్తే, మనం కవాతు తొక్కితే మన కాళ్ళ కింద నలిగిపోవాలి టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ నాయకులు. నేను అడుగుతున్నా, మీ చందులాలో లేకపోతే మీ ప్రహ్లాదు ఈ ప్రాంతంలో ఎంత రాజకీయం చేస్తారు చెప్పండి? ఇసుక దంద వాళ్ళదే కదా, మైనింగ్ వ్యాపారం వాళ్ళదే కదా, మార్కెట్ యార్డ్ల వాళ్ళదే కదా, రోడ్ల కంకర వాళ్ళదే కదా, రోడ్ల కమిషన్ వాళ్ళదే కదా, ప్రాజెక్టుల కమిషన్లు వాళ్ళవే కదా, ఎవరికన్నా ఉద్యోగం ఇస్తే వాళ్ళవే కదా, పార్టీలో పనిచేసిన మార్కెట్ కమిటీ చైర్మన్ వేపిస్తే కూడా దానికి కూడా పైసలు తీసుకున్నారు కదా. దేన్ని వదిలినరయ్యా? చివరికి ఇంకా వాళ్ళు మళ్ళగిన గెలిస్తే మనం మన భార్యాభర్తలను సంసారం చేయాలన్నా వాళ్ళకి పన్ను కట్టాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే ఇంక అంత అయిపోయినాక ఇంకేం మిగులుతుంది? మీరు భార్యాభర్తలు కలిసి ఉండాలంటే కూడా మాకేమైనా కమిషన్ ఇస్తేనేనా, లేకపోతే పోలీసు వాళ్ళని పంపిస్తామంటారు. పోలీసులు కూడా గట్లే తయారైన మిత్రులు, ఎందుకో మరి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.